కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతున్నటువంటి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అలాగే delimitation పైన తమిళనాడు ముఖ్యమంత్రి డిఎంకే అధినేత stalin తిరుగుబాటు చేస్తా ఉన్నారు. stalin పిలుపు మేరకు దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు kerala ముఖ్యమంత్రి, TELANGANA ముఖ్యమంత్రి, కర్ణాటక నుంచి కర్ణాటక డిప్యూటీ ముఖ్యమంత్రి నిన్న తమిళనాడులో సమావేశమయ్యారు. తమిళనాడు సమావేశానికి దక్షిణాది రాష్ట్రాలే కాకుండా పంజాబ్ ముఖ్యమంత్రి కూడా నిన్నటి మీటింగ్కు హాజరు కావడం ఇక్కడ కోసమే. పంజాబ్ ముఖ్యమంత్రితో పాటు బెంగాల్కు సంబంధించినటువంటి మమతా బెనర్జీ పార్టీ కూడా నిన్న stalin మీటింగ్కి మద్దతు ప్రకటించింది. delimitation ప్రక్రియలో దక్షిణ భారతదేశానికి ఎంపీల సంఖ్య తగ్గుతుందనేటువంటిది stalin తో పాటు south india నాయకులు, రాజకీయ పార్టీలు వ్యక్తం చేస్తున్నటువంటి అనుమానం. అది అనుమానం కాదు. ఇప్పుడు delimitation కు ప్రాతిపదికన ఏమిటి అంటే జనాభా దామాష ప్రాతిపదికన ఎంపీ సీట్లను పెంచేటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఆ ఎంపీ సీట్లను పెంచాలి అంటే జనాభా దామాషను తీసుకుంటే south india జనాభా తక్కువ ఉంది కాబట్టి ఆ ప్రాతిపదికన delimitation చేస్తే south india రాష్ట్రాలకు ఎంపీల సంఖ్య తగ్గుతుంది. తమిళనాడులో stalin ఏర్పాటు చేసినటువంటి జేఏసీ మీటింగ్కు south india రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు TELANGANA నుంచి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రం అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, అధికారంలో పాలుపంచుకున్నటువంటి pavankalyan పార్టీ కానీ హాజరు కాలేదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆహ్వానం ఉన్నా కూడా ఆయన మీటింగ్కి హాజరు కాలేదు. కాకపోతే అదే రోజు ఇదే అంశం పైన నరేంద్ర మోడీకి ఉత్తరం రాశారు. delimitation వల్ల సౌత్ ఇండియాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని పరిశీలించాలని చెప్పేసి, సౌత్ ఇండియాకు అన్యాయం చేయొద్దని చెప్పేసి నాకు ఉత్తరం ద్వారా తన అభిప్రాయం తెలియజేశాడు. కానీ stalin నాయకత్వంలో ఏర్పాటైనటువంటి జాయింట్ యాక్షన్ కమిటీలో జగన్మోహన్ రెడ్డి పాలు పంచుకోలేదు. దీని మీద జగన్మోహన్ రెడ్డి bjp పార్టీకి ఏమైనా భయపడుతున్నాడు అనేటువంటి సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మీటింగ్ పైన భారతీయ జనతా పార్టీ నాయకుడు కేంద్ర మంత్రి bandisanjay స్పందిస్తూ మీడియాముఖంగా మాట్లాడేటువంటి మాట ఏంటంటే, తమిళనాడులో దొంగల మీటింగ్ జరిగిందనేటువంటిది ఒక ఘాటు వ్యాఖ్యలు చేశారు. south india భారతదేశ అభివృద్ధిలో south india పాత్ర చాలా గొప్పది. కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేయడం సరైనది కాదని south india రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడుతున్న తరుణంలో bandisanjay south india ముఖ్యమంత్రుల లేదా వివిధ south india రాజకీయ నాయకుల మీటింగ్ను దొంగల మీటింగ్గా అభివర్ణించడం పట్ల ప్రధానంగా సౌత్ ఇండియాలో మరి ముఖ్యంగా తెలుగు నేలపైన కొంత అసహనం వ్యక్తమవుతుంది. అస్తిత్వం కోసం, south india హక్కుల కోసం మాట్లాడుతున్నటువంటి వాళ్ళను దొంగలుగా పోలిస్తే మరి northindia పంచన చేరి పదవులు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను ఏమనాలి అనేది ఇప్పుడు south india ప్రజలు కాకపోయినా కనీసం తెలుగు ప్రజలైనా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. hindi వ్యతిరేక ఉద్యమంలో అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. అంటే ఒక భాషా ఉద్యమంలోనే ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర ద్రవిడులు. కాబట్టి ఇటువంటి ఇప్పుడు ఆ ద్రవిడులు south india అస్తిత్వం కోసం మాట్లాడుతున్న సందర్భంలో వాళ్ళను దొంగలతో పోలుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అనవసరంగా అగ్నికి ఆజ్యం పోస్తుంది తప్ప మరొకటి కాదు. కాబట్టి వాళ్ళ సౌత్ ఇండియాలో ప్రధానంగా తెలుగు నేలపైన విపరీతమైనటువంటి marwadi గుజరాతీల నార్త్ ఇండియాల ప్రాబల్యం పెరుగుతుంది. తెలుగు నేలపైన northindia వాళ్ళ ఆధిపత్యం పెరుగుతుంది. ఇక్కడ ఆస్తులు వాళ్ళ అదుపులో పోయినాయి, ఇక్కడ వ్యాపార రంగం వాళ్ళ అదుపులో ఉంది. కాబట్టి వాళ్ళు రాజకీయంగా కూడా సౌత్ ఇండియాకు అన్యాయం చేస్తామనంటే ఇవాళ ఆలోచించాల్సింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ నాయకులు మూర్ఖంగా వ్యవహరిస్తూ సమస్యను పెంచుతున్నారు తప్ప దీనికి సామరస్యంగా పరిష్కారం వెతుక్కోవాలనేటువంటి ఆలోచన కనబడతలేదు. భారతీయ జనతా పార్టీ నాయకులు నిన్న జరిగినటువంటి జేఏసీ మీటింగ్ను దొంగల మీటింగ్గా అభివర్ణించడం అంటే south india ప్రజల్ని, south india అస్తిత్వాన్ని ప్రశ్నించడం, south india ప్రజల్ని రెచ్చగొట్టడం, తద్వారా వాళ్ళు సామరస్య వాతావరణాన్ని కోరుకున్నట్టు కనబడట్లేదు. కాబట్టి south india నాయకులు వ్యక్తం చేస్తున్నటువంటి delimitation లో parlament సభ్యుల ప్రాతినిధ్యం తగ్గుతుంది, సంఖ్య తగ్గుతుంది అనుకున్నప్పుడు అది భారతదేశ ప్రజాస్వామ్యానికి కూడా మంచిది కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థ నడుపుతాం అనుకున్నప్పుడు ఆ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళ ప్రాతినిధ్యమే లేకపోతే ప్రజాస్వామ్యం ఎట్లవుతుంది? కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మీరు ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి stalin ను హీరో చేస్తూ మీరు విలన్లు అవుతున్న తప్ప దీంట్లో మీరు సాధించేది ఏం లేదు. నిజంగా మీరు తెలుగు ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు, south india ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు, మీ ప్రజల కోసం మీ ప్రాంతం మీద మీకు ప్రేమ ఉంటే delimitation పట్ల మీరు ఒక స్పష్టమైనటువంటి వైఖరిని కోరాలి. మీ అధినాయకత్వం దగ్గర ఈ చర్చను పెట్టాలి. సౌత్ ఇండియాకి అన్యాయం చేయకూడదు అని చెప్పేసి కోరాలి. కానీ south india కోసం మాట్లాడుతున్నటువంటి నాయకులను దొంగల ముఠా అని అభిమానించడం ఏదైతుందో అది సౌత్ ఇండియాలో భారతీయ జనతా పార్టీ తనను తాను దెబ్బతీసుకోవడానికి తప్ప మరి ఇంకా దేనికి పనికిరాదు.